పోలీసులు టార్గెట్ చేస్తూ మాట్లాడిన విషయం కాదు. మీరు మీరు మరి ఏ రకంగా అర్థం చేసుకున్నారో లేకపోతే ఏ రకంగా ప్రజలకి కమ్యూనికేషన్ అర్థం లేదు. వ్యవస్థ వ్యవస్థ వచ్చి చాలా పటిష్టమైన వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ పోలీసు వ్యవస్థ. Chandrababu Naidu గారు తాలూకా పరిపాలన వ్యవస్థ వచ్చి పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది. వ్యవస్థ తాలూకా ఔన్నత్యాన్ని కోల్పోతున్న నేపథ్యం అయింది. వ్యవస్థలో ఏదైతే పర్టికులర్గా చెప్పిన ఆ డిఎస్పీ అనే అనే ఉద్యోగం ఏది ఉందో అందులో ఎంతో ఎన్నో కులాలు ఉన్నాయి, ఎంతోమంది ప్రతిభావంతులు ఉన్నారు, ఎంతోమంది విద్యావంతులు ఉన్నారు, ఎంతో ఎఫెక్టివ్గా పనిచేసిన ఆఫీసర్లు ఉన్నప్పటికీ కూడా ఒక ఎన్నికల దృష్టిలో పెట్టుకుని ఒకే సామాజిక వర్గానికి, ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వారికే ఇచ్చిన పోస్టింగ్ని మళ్ళీ మళ్ళీ ఒక సబ్ డివిజన్ నుంచి ఇంకో సబ్ డివిజన్కి ఫోకల్ పోస్టులు ఇస్తూ మిగతా వాళ్ళందరికీ నిరాశ కల్పిస్తున్నారు. ఇవంతా చేయడానికి కారణం ఏంటంటే వీరి ద్వారా రేపు ఎన్నికల్లో జరిపించాలని, డబ్బు పంపిణీ చేసి తద్వారా ఎన్నికల్లో అక్రమంగా విజయం సాధించాలని ఒక దుర్బుద్దేశంతో చేస్తున్న విషయాన్ని ఎన్నికల కమిషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. అదే విషయాన్ని ప్రెస్కు కూడా చెప్పడం జరిగింది. ఇది వాస్తవం కూడా వాస్తవం కూడా వాస్తవం కూడా మీకు కావలిస్తే ప్రూఫ్లతో సహా. ఎవరైనా కాదంటే చెప్పనండి, ఎక్కడ ఎక్కడికి వెళ్ళేది వస్తాం. మేమేమి అధికారులకి ఏదో ఇందాక చూసాను టీవీలో అధికార సంఘాలు ఖండించ ఎందుకంటే ఖండిస్తారు, వాస్తవాలు తెలిసి మీ మీ సోదరులు మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూసుకో చూడండి, దాన్ని ఎంత బా బాధపడుతున్నారో చూడండి. ఒకే దగ్గర వచ్చి ఇవాళ ఒక డిఎస్పీ వచ్చి ఒక దగ్గర చేస్తారు, మళ్ళీ అతనే ఎన్నికలకు వచ్చి ఇంకో దగ్గర చేస్తారు. ఇది సమాజ ఇది సమాజ వర్గంలో ఒక ఆర్డర్ చూస్తే ఆ ఆర్డర్లో నుంచి పోకల పోస్టులో నుంచి పది పోస్టులు ఇస్తే అందులో ఎనిమిది తొమ్మిది పోస్టులు ఒకే సామాజిక వర్గం ఉంటున్నాయి. ఇది వాస్తవం చెప్పారు, దాంట్లో తప్పేముంది? దీంట్లో దీంట్లో అబద్ధమే ఉంది? ఇది నిజం కదా. మేము పది పది సంవత్సరాలు మంత్రిగా చేసాం, గవర్నమెంట్లో ఉన్నాం, మాకు తెలుసు కదా వాస్తవాలని. ఇంకా అంతేనా? కాబట్టి
ఆమంచి కృష్ణమోహన్ గారు ఎప్పుడు పార్టీలో జాయిన్ అవబోతున్నారు? ఈరోజు భేటీ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఎప్పుడు అధికారికంగా ఎప్పుడు జాయిన్ అవుతారు?
మీరంటున్నారు అధికారంగా జాయిన్ అయింది తెలిస్తే కదా. ఈ మధ్యకాలంలో దగ్గుబాటి వెంకటేశ్వర గారు పెద్దలు వాళ్ళ కుమారుతో వచ్చారు, మీ అందరూ పిలిచే చెప్పారు కదా. ఇది కూడా జరిగితే పిలిచే చెప్తారు మీకు. ఓకే,
బీసీ సదస్సు ఏలూరులోనే పెట్టడానికి గల కారణం ఏంటి సార్?
బీసీ సదస్సు ఏలూరులో పెట్టడానికి కారణం ఏంటంటే ఏలూరు అనేది రాష్ట్రానికి వచ్చి మధ్య మధ్యగా ఉంది, కేంద్రం ఉంది, అందరికీ అందుబాటులో ఉంటుంది, కమ్యూనికేషన్ ఈజీ అవుతుంది. దాంతోపాటు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా జిల్లాలో ఉన్న బలహీన వర్గాల రెండు జిల్లా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో బలహీన వర్గాలు ఎక్కువ శాతం ఉన్నారు. వాళ్ళు ఒక స్థైర్యం కల్పించడానికి ఈ ఆ కమ్యూనికేషన్ ద్వారా అందరికీ కూడా ఈజీగా ట్రాన్స్పోర్ట్ కానీ రావడానికి కానీ వీలు పడుతుందనే ఉద్దేశంతో ఏలూరులో పెట్టడం పెట్టడం జరిగింది. ఆ బీసీ శంఖారావం ద్వారా ఒక డ్రాఫ్ట్ని కూడా తయారు చేశారు. ఒక డిక్లరేషన్ కూడా, బీసీ డిక్లరేషన్ కూడా జగన్మోహన్ రెడ్డి ఇవ్వబోతున్నారు. అందులో రాబోయే కాలంలో మా మా ఆలోచన విధానం, పార్టీ పార్టీ విధానాన్ని రాబోయే కాలంలో వచ్చి మేము బీసీలకు ఏ రకంగా అండగా ఉంటామనే విషయాన్ని ఇప్పటికే పాదయాత్రలో పలు సందర్భాల నుంచి చెప్పుకొచ్చారు. అవన్నింటినీ కన్సల్ట్ చేస్తూ ఒక కార్యక్రమం రూపించి ఒక డిక్లరేషన్ ఇవ్వబోతున్నాం.
సరే, ఈవీఎం పైన Chandrababu Naidu కావచ్చు, అలాగే కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కూడా దేశవ్యాప్తంగా కూడా ఇష్యూని టేకప్ చేసుకుంటున్నారు కదా.
మిమ్మల్ని ఈవీఎంస్ మీద టేకప్ చేయొచ్చు. అందులో ఇంకెవరైనా మాట్లాడ మాట్లాడచ్చు. కానీ ఎన్నికల్లో వచ్చి నన్ను ఎన్నికల్లో అదే ఈవీఎంలతో గెలిచాడు కదా Chandrababu Naidu. మరి ఇవాళ వచ్చి దాంట్లో ఏమైనా లోపాలు ఉంటే లేదు తప్పులు ఉంటే దాని మీద సరిదిద్దమని చెప్పిన అంటే ఏంటి, గత గత ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ Chandrababu Naidu కుమ్మక్కై ఆ రెండు పార్టీలు కలిసి ఇప్పుడు Chandrababu Naidu చెప్తున్న లెక్క ప్రకారం మొన్న ఎన్నికల్లో వచ్చి ట్యాంపరింగ్ చేసి ఎన్నికలు విజయం సాధించారనేది తేటతెల్లమవుతుంది. దీని మీద Chandrababu Naidu వివరణ ఇవ్వాలి. పద్నాలుగు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కలిసి ఈవీఎంలను వచ్చి ట్యాంపరింగ్ చేసి ఎన్నికల్లో విజయం సాధించారా లేదా? సాధించారు కాబట్టే, దొంగతనం చేశారు కాబట్టే, అక్రమంగా వచ్చింది కాబట్టే, ఆయనకి ఆ విషయం తెలుసు కాబట్టి దాని మీద పదే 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 మాట్లాడుతున్నాడు. లేకపోతే ఏ రకంగా వస్తుంది? దానికి ఏమైనా సమాధానం చెప్తాం మనం? మన దగ్గర ఏమైనా సమాధానం ఉంది? ప్రజా ప్రజాస్వామ్యంలో వ్యవస్థల మీద మనం వచ్చి నమ్మకాలు ఉంచుకోవాలి, దాని మీద ఉండాలి. లోపాలంటే లోపాలు సరిదిద్దమని చెప్పాలి తప్ప చెయ్యి కురుపు వచ్చిందని చెయ్యిని తగ్గొట్టేస్తామంటే అది కరెక్ట్ కాదు కదా. మరి రెండు వేల నాలుగులో ఎందుకు ఒప్పుకున్నావు? ఏ రకంగా చంద్ర అంటే భారతీయ జనతా పార్టీ మీరు కలిసి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి తెలుగుదేశం పార్టీతో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో గెలిచింది, ఇది వాస్తవం. ఇది చెప్పగా చెప్పగా Chandrababu Naidu చెప్పిన మాట ఇది.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.